నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత ప్రభుత్వం మరింత అప్రమత్తమైంది. భద్రతా దళాలు, నిఘా విభాగం నిరంతరాయంగా పనిచేస్తున్నాయి. అలాగే పాకిస్తాన్ గూఢాచార్య కార్యకలాపాలకు సహాయం చేస్తున్న వ్యక్తులపై కూడా కన్నేశాయి. వారిని అణిచివేస్తున్నాయి కూడా. ఇదే విషయంలో పాకిస్తాన్ ఐఎస్ఐ కోసం భారత్ కేంద్రంగా గూఢాచార్యం చేస్తున్న రాజస్థాన్లోని జైసల్మేర్ నివాసి పఠాన్ ఖాన్ పఠాన్ ఖాన్ పాకిస్తాన్లో ఉంటున్న ఐఎస్ఐకి గూఢాచార్యం చేస్తున్నాడు. రాజస్థాన్లోని జైసల్మేర్లో ఉంటున్న పఠాన్ ఖాన్. మరి ఇలాంటి దరిద్రులను ఏమనాలి? ఇలాంటి పఠాన్ ఖాన్ల గురించి మాట్లాడేటప్పుడు కొందరికి కోపం వస్తుంది. నీకు పఠాన్ ఖాన్లే దొరుకుతారా, వీళ్ళే దొరుకుతారా? నాడు చేస్తుందే వాళ్ళు కదా. భారతదేశంలో బతుకుతున్న ఒక ఎదవకి, భారతదేశంలోని ఏమంటారు సంపదను తింటున్న ఒక ఎదవకి ఐఎస్ఐతో సంబంధం ఏంది? వాళ్ళకు గూఢాచార్యం ఎందుకు వహించాలి? ఈడ సీక్రెట్లను తీసుకెళ్ళి ఎందుకు చెప్పాలి? ఇలాంటి పఠాన్ ఖాన్ లాంటి వాడిని తిట్టకుంటే ఏమనాలా? అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ధర్మో రక్షితి రక్షిత. ఖచ్చితంగా ధర్మం ఈరోజు ఓడిపోతున్నట్టు కనిపించవచ్చు, ధర్మం ఈరోజు బాధపడుతున్నట్టు కనిపించవచ్చు, ధర్మం ఈరోజు వెనక అడుగేస్తున్నట్టు కనిపించవచ్చు, కానీ అంతిమంగా గెలిచేది ధర్మమే. అందుకే ఈ పఠాన్ ఖాన్ లాంటి వాడు నేను తీసుకెళ్లి సీక్రెట్లు ఇస్తున్నా, సంపాదించుకుంటున్నా, పందికొక్కులాగా మెక్కుతున్నా, వచ్చే డబ్బులతో జల్సాలు చేస్తున్నా అంటే ఆఖరికి షిప్పకూడదిని ఉరికంబం ఎక్కాల్సిందే. అట్నే పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. రెండు వేల పదమూడులో పఠాన్ ఖాన్ పాక్ను సందర్శించాడు. ఆ సమయంలోనే ఐసిస్తో సంబంధాలను ఏర్పరచుకున్నాడు. అప్పటి నుంచి ఐసిస్తో కలిసి పనిచేస్తూ భారతదేశానికి సంబంధించిన సున్నితమైన రహస్యమైన సైనిక విషయాలను, సరిహద్దు విషయాల్ని పాక్ గూఢాచార్య సంస్థ ఐసిస్కి చేరవేస్తున్నాడు. భారత నిఘా వర్గాల సమాచారం ప్రకారం రెండు వేల పదమూడు తర్వాత పఠాన్ నిరంతరం పాకిస్తాన్లో పర్యటిస్తున్నట్లు భారత నిఘా వర్గాలు గుర్తించాయి. పఠాన్ ఖాన్ రెండు వేల పదమూడు తర్వాత నిరంతరం పాకిస్తాన్లో పర్యటిస్తున్నాడు. అలాగే ఐసిస్ అధికారులతో పఠాన్ ఖాన్ ప్రత్యక్షంగా సంభాషణలు కూడా జరిపేవాడట. భారతదేశ రక్షణ స్థానాలకు సంబంధించిన కీలకమైన డేటాను, ముఖ్యంగా జైసల్మేర్ అంతర్జాతీయ సరిహద్దు చుట్టూ ఉండే విషయాల్ని పఠాన్ ఖాన్ పంచుకున్నట్టుగా తెలుస్తోంది. ఇలాంటి విషయాలు చేరువేస్తుండడంతో దేశ భద్రతకు ముప్పు వాటిల్తుంది. ఇదే నేపథ్యంలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు సేకరించి పఠాన్ ఖాన్ ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పుడు వీడి ద్వారా తీగలాగి డొంకరు కదిలించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మన చుట్టుపక్కన ఉన్న వాళ్ళను కొంచెం అబ్జర్వ్ చేయండి అబ్బా. వాళ్ళు డేంజర్ అనిపిస్తే ఏ మాత్రం కూడా ఆలోచించకుండా పోలీసులకు సమాచారం అందించండి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? పఠాన్ ఖాన్ లాంటి ఎదవల్ని ఏం చేయాలంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది ఛానల్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ కుటుంబాన్ని బలాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడు వీడియో వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. వీలైనంత త్వరగా మనం ఒక ఆఫీస్ పెట్టుకొని ఇంకా లైవ్ అప్డేట్స్ని మీ ముందుకు తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం. అండ్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి, ఎలాంటి సహాయం లేకుండా ఛానల్ని నడిపే ఒక స్థితికి రావాలని కూడా ట్రై చేస్తున్నాం.
ఉన్న పరిస్థితుల్లో అడుగులు ముందుకు పనివ్వట్లేదు కాబట్టి మీ అందరి సహాయాన్ని కోరుతున్నాము. సపోర్ట్ చేయాలనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, దానికి తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం వ్యాపారస్తులందరికీ చెప్తున్నామండి, మాలాంటి చిన్న చిన్న ఛానల్స్కి మీరు యాడ్స్ ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మీకు ఫలితం బాగుంటుందనే విషయాన్ని కూడా చెప్తున్నాం. Eight three two eight five double zero five seven six నెంబర్ని యాడ్స్ కోసం సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.